రైతు సోదరులకు నమస్కారం అండి. ఈ షార్ట్ వీడియోలో మనం టాటా కంపెనీకి సంబంధించినటువంటి మొక్కజొన్న విత్తనాలు ఏమున్నాయో తెలుసుకుందామండి. ఇది టాటా కంపెనీ వాళ్ళది తొంభై మూడు యాభై ఐదు అండి. ఇది తొంభై నాలుగు నలభై ఐదు అండి. ఈ తొంభై మూడు యాభై ఐదు ఈ తొంభై మూడు యాభై ఐదు మొక్క క్యారెక్టర్ ఏ విధంగా ఉంటుందంటే దంటు చాలా లావుగా ఉండి, అంటే కాండం చాలా లావుగా ఉండి వేరు వ్యవస్థ ఎక్కువగా వస్తుందండి. తర్వాత ఇది ఎత్తు చాలా తక్కువ పెరుగుద్దండి, అంటే మ్యాక్సిమము ఎనిమిది నుంచి తొమ్మిది అడుగుల ఎత్తు వరకే పెరుగుద్దండి. తర్వాత కంకి అనేది మనకు ఇక్కడ నడుము ఎత్తు అంటే నాలుగు నాలుగున్నర అడుగుల ఎత్తులోనే ఇది కంకి రావడం అనేది జరుగుతుంది. దీని బెండు అనేది మనకు ఐదు రూపాయల బిల్లంత చిన్న సైజులో ఉండి బారుగా ఉంటుందండి. దీంట్లో వరుసలు వచ్చేసి మనకు పద్నాలుగు, పదహారు, పద్దెనిమిది వరుసలు అనేవి రావడం జరుగుతుంది. కంకి కూడా మొత్తము గింజలతో నిండుకుంటుంది. ఇంకా దీని ప్రత్యేకత ఏంటంటే గింజలు నారింజ రంగులో ఉండి తర్వాత అవి చాలా వెడల్పుగా లోతుగా ఉంటాయండి గింజలు. మనకు దీని వెయ్యి గింజలు కనుక మనం బరువు తూచినట్లయితే మనకు ఈజీగా మూడు వందల యాభై గ్రాములు బరువు రావడానికి అనుకూలంగా ఉంటుందండి. ఇది ఎటువంటి వాతావరణ పరిస్థితుల్లో అయినా సరే రైతులకు నలభై క్వింటాల పైన దిగుబడి ఇచ్చే రకం అండి. తర్వాత ఈ తొంభై నాలుగు నలభై ఐదు అనేది తొంభై మూడు యాభై ఐదుతో పోలిస్తే ఇది కొంచెం ఎక్కువగా ఎత్తు పెరుగుద్దండి. దీని క్యారెక్టర్ ఏంటంటే ఇది కూడా మొదలు చాలా లావుగా ఉండి ఎక్కువ వేరు వ్యవస్థతో ఉండి తర్వాత ఎత్తు అనేది తొమ్మిది నుంచి పదకొండు అడుగుల ఎత్తు పెరుగుద్దండి. ఇది దీంట్లో బెండు మధ్యస్థంగా ఉంటుందండి. తర్వాత గింజలు చాలా లావుగా వెడల్పుగా పొడవుగా ఉంటాయండి. ఈ గింజలు అనేవి ఈ తొంభై మూడు యాభై ఐదుతో పోలిస్తే దీంట్లో కొంచెం కలర్ తక్కువ అనిపిస్తాయండి. ఇది మనకు గింజలు తక్కువ ఉన్నా కానీ మనకు బరువు ఎక్కువ రావడం అనేది జరుగుతుందండి. ఇది ఈజీగా నలభై నుంచి నలభై ఐదు క్వింటాల దిగుబడిని ఇచ్చే రకం. ఎటువంటి నేలలో అయినా సరే, ఎటువంటి కఠిన వాతావరణ పరిస్థితుల్లో అయినా సరే ఇది తట్టుకొని మంచి దిగుబడి ఇస్తుందండి. ఈ రెండింటికి ఉన్న ఇంకో ఏకరూప సారూప్యత ఏమిటంటే ఈ రెండు కూడా మొదలు కుళ్ళు తెగుళ్ళు, తర్వాత ఎండాకు తెగుళ్ళు, తర్వాత ఆకుల మీద వచ్చేటువంటి తుప్పు తెగుళ్ళు, ఈ మూడు తెగుళ్ళను తట్టుకుంటాయండి.